సాదరంగా చప్పట్లతో, విజిల్స్తో, కేకలతో సాదరంగా స్వాగతం పలుకుతాం రాజా రమేష్ గారికి.
యువగళం పవన్ కళ్యాణ్ అనే నేను జయలేదు, మీరు బాధపడకండి, మేము వస్తున్నాం, మౌనంగా ఉన్నామని చెప్పి ఏం ఆలోచించకండి.
రాజా రమేష్ గారికి.
టీడీపీ పవన్ కళ్యాణ్ గారికి పని.
జనసేన ఇన్ఛార్జ్ Thota Rajaramesh గారికి స్వాగతం, సుస్వాగతం. చిలకలూరిపేట జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తోట రాజా రమేష్ గారికి సాదరంగా స్వాగతం.
ఎంతో మంది వైసీపీ గుండా ఎమ్మెల్యే కొడుకులు వస్తారు.
జై జనసేన, జై జనసేన. వర్ధిల్లాలి Thota Rajaramesh గారి నాయకత్వం. జై జనసేన. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన. ఇప్పుడు మన చిలకలూరిపేట జనసేన పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త, ముఖ్య అతిథులు మన Thota Rajaramesh గారు మాట్లాడతారు.
వారికి తిరుగులేదు. Thota Rajaramesh అండ్ తోట శివపూజ.
హర హర మహాదేవ్, శంభో శంకర, జై జనసేన, జై జనసేన, జై పవన్ కళ్యాణ్. ఇక్కడికి విచ్చేసినటువంటి త్రికోటేశ్వర స్వామి యొక్క భక్తులకు, జన సైనికులకు, జనసేన మద్దతుదారులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు చిలకలూరిపేట నియోజకవర్గం నుంచి పురుషోత్తమపట్నం గ్రామం నుంచి 11 ప్రభలు, అందులో 7 విద్యుత్ ప్రభలు, 7కి 7 జనసేన ప్రభలు కట్టున్నాం. చిలకలూరిపేట నియోజకవర్గంలో పురుషోత్తమపట్నం గ్రామానికి ఈ రోజు మెగా కుటుంబానికి, అదేవిధంగా జనసేన పార్టీకి పూర్తిగా 7 విద్యుత్ ప్రభలు నిర్మించారంటే పురుషోత్తమపట్నం గ్రామం ఏ విధంగా జనసేన పార్టీకి, ఏ విధంగా మెగా కుటుంబానికి అండదండలుగా ఉంది ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ రోజు చిన్న తోట వారి ప్రభ 136 సంవత్సరాలుగా పురుషోత్తపట్నం గ్రామం నుంచి ప్రభలు కట్టుకొని మా తాతల నుంచి ముత్తాతల నుంచి ఈ రోజు నుంచి మా తరతరాల వరకు ఆ త్రికోటేశ్వర స్వామి యొక్క భక్తి మీద ఈ రోజు ఇక్కడ రావడం జరుగుతుంది. ఆ స్వామి యొక్క ఆశీస్సులు ఇక్కడికి వచ్చేసి మీ అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ రోజు ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం, దానికి కారణం పవన్ కళ్యాణ్. తోటి వ్యూహం నాకు వదిలేయండి, వ్యూహం నాకు వదిలేయండి, జనసేన పార్టీ కూటమికి ఓట్లేయనన్న అక్కడికి యొక్క స్థానాలకు 100% స్ట్రైక్ రేటుతో ఈ రోజు రాష్ట్రంలో జీరో బడ్జెట్ పాలసీ చేస్తూ నిజాయితీగా డిప్యూటీ సీఎం గా ఈ రాష్ట్రానికి సేవ చేసినటువంటి గొప్ప నాయకుడు మన పవన్ కళ్యాణ్ గారు. అటువంటి నాయకుడి ఆధ్వర్యంలో మరొక 15 ఏళ్ల పాటు కూటమి ప్రభుత్వం అధికారంలోకి ఉంటుంది. అదేవిధంగా మీ యొక్క అందరి సహాయ సహకారాలతోటి చిలకలూరిపేట నియోజకవర్గంలో మన గౌరవనీయులు, మన మంత్రివర్యులు, మాజీ మంత్రివర్యులు పత్తిపాటి పుల్లారావు గారిని అఖండ మెజారిటీతో 34,000 పైగా ఓట్లతోటి గెలిపించినటువంటి చిలకలూరిపేట నియోజకవర్గ ప్రజలందరికీ మనస్ఫూర్తిగా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఇక్కడికి వచ్చేసినటువంటి జనసేన పార్టీ సానుభూతులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, రానున్నది 15 ఏళ్ల కాలం కూటమి ప్రభుత్వం, మన పవన్ కళ్యాణ్ గారు దశ దిశ ఈ రోజు రాష్ట్రంలో నడుస్తుంది. అటువంటి నాయకుడి యొక్క ఆశయ సాధన కోసం మనం అందరూ పనిచేద్దామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, మరొకసారి ప్రతి ఒక్కరికి మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.